ఎంపీటీసీ సోదరుమణి మరి మల్లేష్ అన్న సతీమణి అయినటువంటి ఎంపీటీసీ లవణ్యక్క గారు కూడా ఎంపీటీసీ, ప్రజెంట్ ఎంపీటీసీ కాళ్ళకల్ వారు కూడా ఈనాడు రాజేందర్ అన్న గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. వారికి స్వాగతం, సుస్వాగతం. వారికి స్వాగతం, సుస్వాగతం. నరేష్ శెట్టి గారు, స్వాగతం. నాగరాజు గారు యువమోర్చా నాయకుడు ఉండే మల్లేష్ తో సహా మరి అనేక కాలము మల్లేష్ కు తోడుగా వాడుకున్నటువంటి యువ నాయకుడు మళ్ళీ నాగరాజు గారు ఇలా రాజేంద్ర గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. నత్తి బాలరాజు గారు సీనియర్ నాయకుడు, మరి మల్లేష్ తో పాటు వారు కూడా భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. మరి అనేక కీలక పాత్ర వహించినటువంటి కాలకాల్లో అన్న ఆంజనేయులు గారు ఈనాడు భారతీయ జనతా పార్టీలో మరి రాజేంద్ర అన్న గారి ఆధ్వర్యంలో చేరడం జరుగుతుంది. నత్తి యాదగిరి గారు మల్లేష్ అన్న పెద్దన్న, వారి పెద్దన్న గారు అయినటువంటి అన్నగారు నాడు భారతీయ జనతా పార్టీలో రాజేంద్ర అన్న గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరుగుతుంది. వారికి స్వాగతం, సుస్వాగతం. శివరాం గారు ఈనాడు భారతీయ జనతా పార్టీలో రాజేంద్ర అన్న గారి ఆధ్వర్యంలో చేరడం జరుగుతుంది. వారికి స్వాగతం, సుస్వాగతం. కుమార్ గారు ఈనాడు భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. కుమార్ శ్రీనివాస్ గారు ఈనాడు రాజేంద్ర అన్న గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. వారికి స్వాగతం, సుస్వాగతం. ఆంజనేయులు యాదవ్ గారు, ఆంజనేయులు అనిల్ గారు, మనోహరాబాద్ అందరూ కూడా మల్లేష్ అన్న, మైలారం అనిల్ గారు, నరేష్ గారు, నత్తి నరేష్ గారు, పెద్దన్న కొడుకు నరేష్ గారు, వారి యూత్ వారి బృందం కూడా ఇవాళ రాజేంద్ర అన్న గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. వారందరికి ఒక్కొక్కరు అందరు రావాలి దయచేసి.
మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మరి అమిత్ షా గారు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి సారథ్యంలో.
మరి ఈరోజు రేపు జరగబోయే మన ఈటల రాజేందర్ అన్న గారితో కలిసి పనిచేయడానికి నాతో పాటు ఈరోజు జాయిన్ అవుతున్నటువంటి ఇది రేపటి కార్యక్రమానికి ఏర్పాట్లు చూసుకోవడం మాత్రమే ముందస్తుగా ఈరోజు ఈ టీం చేరడం జరుగుతుంది. రేపు పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయి. కూడా స్వాగతం, సుస్వాగతం.
కొల్కూరు గ్రామం నుంచి, గజ్వేల్ మండలం కొల్కూరు గ్రామం నుంచి.
మరి టిఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర వహించి మరి టిఆర్ఎస్ పార్టీకి టౌన్ రవి గారు, అదేవిధంగా యాదగౌడ్ గారు ఈనాడు భారతీయ జనతా పార్టీలో రాజేంద్ర
జరిగే. Okay sir.
గడ్డం రవి గారు ఈనాడు రాజేంద్ర నగర్ ఆధ్వర్యంలో ఈనాడు భారతీయ జనతా పార్టీలో జరుగుతుంది. యాదగౌడ్ గారు మాజీ వార్డు మెంబరు యాదగౌడ్ గారు భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతుంది. తూప్రాన్ టౌన్ యాదగౌడ్ గారు.
Okay okay sir.
Jadepur mandal Alrajpet గ్రామం నుంచి యూత్ సభ్యులు మేము ఇదివరకు 15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వారు ఈరోజు అన్నగారి సమక్షంలో పార్టీలో చేరడం జరుగుతుంది. రాచమల్ల గోపి గారు, ద్యాప మధు గారు, సంఘ ధర్మారం సతీష్ గారు, బత్తి.